కొన్ని సంవత్సరాలుగా అనగా తుని ప్రారంభం నుంచి కూడా ఈ తుని పట్టణంలో ఈ పది వార్డులకు సంబంధించి దళితులు, ముఖ్యంగా రెండు, మూడు, నాలుగు, ఐదు వార్డులు ఉండేటువంటి దళితులు ఈ యొక్క సమాధుల యొక్క స్థలాన్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది. కానీ ఎప్పుడూ లేనటువంటి సమస్య ఈరోజు ఇక్కడ ఏర్పడ్డది. అదేంటంటే కనీసం ఎటువంటి సమాచారం లేకుండా ఇక్కడ ఎప్పటి నుంచో ఉన్నటువంటి, అనగా ముందు మా పితరులు చనిపోయినటువంటి ఆ సమాధులను కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వాటిని తీసివేయడం జరిగింది. ఈ సమస్య మరి ఎవరి వల్ల వచ్చిందో తెలియదు, కానీ తుని మున్సిపాలిటీ వారే ప్రత్యేకంగా దీన్ని అభివృద్ధి అనేటువంటి పేరుతో చేస్తున్నప్పుడు సమాచారం ఇచ్చి ఇక్కడ ఉండేటువంటి జంగిల్ కటింగ్ చేయవలసిన అవసరత ఉంటుండగా ఆ జంగిల్ కటింగ్ చేయడం మాత్రమే కాకుండా సమాధులు సైతము లేపేయడం జరిగింది. ఇది అత్యంత దారుణమైనటువంటి విషయంగా దీని పరిగణలోనికి తీసుకోవాలి. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా ఎప్పుడూ లేనటువంటి సమస్యను నూతనంగా అనగా ఎస్సీలకి బీసీలకి మధ్యలో గొడవ పెట్టడానికి ఇది శ్రీకారం చుడుతుంది అనేటువంటి.
కూడా ఇక్కడ బర్రెల గ్రౌండ్ ఉంది. అంటే మా చిన్నతనం నుంచి కూడా మేము చూస్తున్నాము. ఈ బర్రెల గ్రౌండ్లో పరిస్థితి ఎలా ఉందంటే ఎక్కువగా దీన్ని ఉపయోగించేది దళిత వాడల్లో ఉన్న దళితులు మాత్రమే ఎక్కువ ఉపయోగిస్తున్నారు. అలాగే అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఉపయోగించుకున్నారు తప్ప ఏ రోజు లేని సమస్యను తీసుకొచ్చి ఈరోజు కొత్తగా ఒక సమస్యను సృష్టించడం మొదలవుతుంది. ఎలాగంటే అది ఈ బర్రెల గ్రౌండ్ అనేది ఒక పదహారు సంఘాలని లేదంటే అన్ని కులాలని ఇక్కడ కాల్చడం అని అన్ని రకాలుగా తీసుకొస్తామని ఆ రకంగా చేస్తున్నారు, ఒంటిత పోకలతో పోతున్నారు. కానీ మీరు చెప్పదలుచుకుంది ఒకటే, ఎక్కువ మాల, మాదిగ, రెల్లి లేదా విశ్వబ్రాహ్మణులు పూడ్చే వాళ్ళు మాత్రమే ఇక్కడికి వచ్చి పూడ్చుకోవడం జరుగుతుంది. కొన్ని అనాథ శవాలను ఇక్కడ పూడుస్తారు, అంతే తప్పితే ఏ రోజు కూడా దీన్ని వేరే మతాలకి వేరే కులాలకి ఆపాదించడం జరగలేదు. కొండవరపేటలోని నాలుగు వార్డులు ఉన్నాయండి. రెండో వార్డు, మూడో వార్డు, నాలుగో వార్డు, ఐదో వార్డు. ఎక్కువగా ఈ శ్మశాన వాటికని ఈ దళిత వాళ్ళ శ్మశాన వాటికని చూడడం మొదలు జరిగింది. ఎలాగంటే ఇక్కడ గతంలో కూడా స్థానిక నాయకులు ఉన్నారు, గతంలో కూడా కౌన్సిలర్స్ ఉన్నారు. ఏ రోజు కూడా దీన్ని పట్టించుకున్న సందర్భం లేదు. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చి ఇది మా అండర్లో ఉంది, ఇది మాకు సంబంధించి.
అందరికీ నమస్కారం అండి. తుని పట్టణ ప్రజలకు తెలియజేయనిదేమనగా, అభివృద్ధి కార్యక్రమంలో ఈరోజు శ్రీనివాస థియేటర్ దగ్గర ఉన్న శ్మశాన వాటికను డెవలప్మెంట్ చేయడం పనులు ప్రారంభమైంది. మొన్న ప్రజా దర్బార్లో ఒకటి నుంచి పదో వార్డు ప్రజలందరూ కూడా అక్కడ శ్మశాన వాటిక అస్తవ్యస్తంగా ఉంది, లోపలికి వెళ్ళడానికి దారి కూడా లేదు అని చెప్పి కోరగా ఇమీడియట్గా మన తుని శాసన నియోజకవర్గ శాసనసభ్యురాలు ఎమ్మెల్యే గారు ఇమీడియట్గా పనులు చేపట్టవలసిందిగా మున్సిపాలిటీకి అప్పచెప్పారు. మున్సిపాలిటీ నిధుల నుంచి, జనరల్ నిధుల నుంచి పది లక్షలు ఖర్చు పెట్టి దాన్ని డెవలప్మెంట్ చేసే కార్యక్రమంలో మొత్తం అక్కడ అన్ని క్లియరెన్స్ అనేది చేయడం జరిగిందండి. ఇది ఇప్పటి వరకు అది ఎవరైతే వాడుకున్నారో ఇక మీద కూడా వాళ్ళందరూ అది వాడుకుంటారండి యథావిధిగాని. కాకపోతే అక్కడ చిన్నది గోళీలు కట్టడం అనేది ఒక్కటే, ఎందుకంటే స్థలము చాలా చిన్నదవడం కారణంగా, పాపులేషన్ పెరుగుతున్న కారణంగా గోళీలు ఒక్కటే కట్టడానికి అనుమతి లేదండి. మిగతా అన్నీ యథావిధిగా జరుగుతాయండి. మా అభివృద్ధి పారి కార్యక్రమంలోని కొన్ని పనులు ఏంటంటే వాటర్ ఫెసిలిటీ లేదండి, కొంచెం వాటర్ ఫెసిలిటీ అక్కడ కొంచెం రోడ్డు అది చేద్దామని చెప్పేసి అభివృద్ధి కార్యక్రమంగా ఈ పనిని మొదలు పెట్టడం జరిగిందండి. ఇది ఏ ఒక్కరికి కాదండి, ప్రతి ఒక్కరికి ఎవరైతే ఇప్పుడు దాకా ఎవరైతే వాడుకున్నారో వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ నిరభ్యంతరంగా ఎప్పుడు యథావిధిగా ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలాగే వాడుకోవచ్చండి.